సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ నేను చెప్పినట్లే జరిగి తీరుతుంది, రేపు ఒక్కరోజు కొద్దిగా ఓపికగా ఉండు అని బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, బాబాగారు మనకేం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది sai భక్తులకు షేర్ చేయండి. ఇక బాబాగారు మనకు అందిస్తున్న సందేశంలో, తల్లి నేను చెప్పినట్లుగానే నీ జీవితంలో జరగబోతుంది, నువ్వు ఎదురు చూసే విధంగానే నీ కోరిక నెరవేరబోతుంది, అంతా నేను చెప్పినట్లే జరుగుతుంది బిడ్డ, నా వాక్కు ఫలించబోతుంది. రేపు రేపు మాత్రమే, రేపొక్కరోజు ఓపికగా ఉండు, రేపు ఉదయం జరిగేది చూడు, ఆనందపడు తల్లి. తర్వాత రోజు జరిగేది ఆనందపడి నాకు ధన్యవాదాలు చెప్పుకుంటావు. ఈ sai నీకోసం అవతరించిన వారు, నేను చెప్పేది విధి. ఎక్కడో ఎవరికో పుట్టి ఎక్కడో పెరిగి నీకోసం నీ ముందుకు వచ్చినాను బిడ్డ. నేను ఎవరో అని వివరాలు, నా చరిత్ర కూడా అస్సలు ఎవరికీ తెలియదు. నేను ఎందుకు పుట్టాను, ఎక్కడ పెరిగాను అనేది కూడా ఎవ్వరికీ అంతుపట్టదు. నేను జీవించిన జీవితాన్ని నువ్వు చూసింది లేదు, కానీ నీకు నాకు ఒక అనుబంధం ఏర్పడింది. ఇప్పుడు తండ్రిగా అధికారంగా నన్ను పిలిచేంత అభిమానం నీకు కలిగింది. మన బంధం మరింత బలపడింది. ఎవరిని కూడా నన్ను బాబా బాబా అని తండ్రిలా పిలుస్తున్నారో వారు నా బిడ్డల్లాంటి వారు, నా బిడ్డలే. అలాగే నీకు నాకు ఉన్న బంధం పూర్వజన్మ అనుబంధం, జన్మ జన్మలకు మన సంబంధం వస్తూనే ఉంటుంది. నువ్వు చేసే పుణ్య ఫలితంగా నేను నీకు గురువుగా తండ్రిగా దొరికాను. నీ భారాన్నంతా నేను మొయ్యలేను అంటే నీ పరిస్థితి ఏంటి చెప్పు, ఒక్కసారి ఆలోచించి చూడు. నువ్వు పడే వేదన నుంచి పూర్తిగా నిన్ను తప్పించడానికే ఈ సాయిని వచ్చానమ్మా. అవును, నీకు అప్పుడప్పుడు సంకేతాలను కూడా, కొన్ని అద్భుతాలను కూడా, అవసరమైనప్పుడు సహాయాన్ని తప్పకుండా నీకు అందిస్తూ ఉంటాను. ఇదిగో ఇప్పుడు కూడా నీకు ఒక ఆలోచన చెప్పడానికే వచ్చాను. ఇప్పుడు నువ్వు ఒక పనిలో ప్రయత్నిస్తూ ఉన్నావు, అది ఏది అయినా సరే తప్పకుండా నువ్వు గెలిచే తీరుతావు బిడ్డ. అందులో నుంచి తప్పు తప్పించుకోకుండా, వదులుకోకుండా దాన్ని నిర్విఘ్నంగా పూర్తి చేయి. నిన్ను నువ్వు బాగా పక్కపరుచుకో. నన్ను అడగకుండా, నాకు చెప్పకుండా అనవసరంగా ఒక నిర్ణయానికి రావద్దు. దేనిని కూడా నువ్వు ఆందోళన పడిపోయి నిర్ణయం తీసుకోవద్దు. అన్నీ నాకు తెలుసు తల్లి. నీకు మంచి ఏదో, నీ యొక్క సంతోషానికి ఏదైతే దోహదపడుతుందో అన్నీ నాకు తెలుసు. నా నామాన్ని స్మరిస్తూ ఉండు. నువ్వు ఉన్న దిశలోనే నీతోనే నేనుంటాను. ఎవరు కూడా నన్ను అంటిపెట్టుకో ఉండలేరు. అలాగే అన్ని చోట్ల నేను జీవిస్తూ ఉంటాను.
sai నాతో ఉన్నారు అని చెప్పి నువ్వు మనసులో నిలుపుకో. నీ మనసు నిశ్చయంగా నిశ్చయంగా నిశ్చలంగా ఉంటుంది. నిన్ను నువ్వు మార్చుకోగల శక్తి నీకు వస్తుంది. బాబా అని పిలిచి వెంటనే నేను నీకు ఏదో ఒక రూపంలో తప్పకుండా దర్శన భాగ్యం కల్పిస్తాను. నా నామస్మరణ ఎప్పుడు చేస్తావో అప్పుడే నీ కర్మఫలాలన్నీ తొలగిపోతాయి. నువ్వు చేసిన పాపాలను తొలగించేందుకు మెట్టు మెట్టుగా ఆ కర్మ నీకు తొలగేందుకు అన్నీ నేను ఏర్పాటు చేస్తాను. నువ్వు ఆశపడే జీవితాన్ని ఆశపడినట్లుగా జీవించే భాగ్యం నేను కల్పిస్తాను. నా దగ్గర కోరిన సంపద నిన్ను తప్పక చేరుతుంది. ఇక నుంచి నీ దగ్గర ఉన్న కొరతలు ఏదైతే ఉన్నాయో అవన్నిటినీ పక్కన పెట్టి సంతృప్తి అయిన జీవితాన్ని జీవించు. నువ్వు ఎదురు చూసిన జీవితాన్ని తప్పకుండా అందుకుంటావు బిడ్డ. అన్నీ జరుగుతాయి. ఇలా జరుగుతుంది అని చెబుతూనే ఉన్నావు బాబా, కానీ జరగలేదు అని మాత్రం నిరుత్సాహపడవద్దు. నీ జీవితంలో నేను చెప్పిన విధంగా జరిగే తీరుతుంది. రేపు ఉదయం లేచిన వెంటనే మంచి వార్తలతో, సంకేతాలతో నీ ముందుకి ఎదురుగా ఏదో ఒక రూపంలో వస్తాను. అన్నీ నీకు అనుకూలంగా జరిగేలా చేస్తాను. నమ్మకాన్ని మరింతగా పెంచుకో. ఆ నమ్మకం నీకు కలిగించి ఆ నమ్మకాన్ని నిజం చేసే సంఘటనలు నీ జీవితంలో జరిగేలా చేసే బాధ్యత నాది. కావున నీ ముఖం చిరునవ్వుతో ఉంచుకో. నమ్మలేని ఆశ్చర్యకరమైన విషయాలను నువ్వు చూడబోతున్నావు బిడ్డ. ఒక చిన్న రవ్వంత నమ్మకమైన నీ మనసులో వస్తుంది. చిన్న రవ్వంత ఆనందమైన నీ ముఖంలో కలుగుతుంది. ఎప్పుడు చెప్పేలాగా తీసుకోకుండా సర్వనిశ్చయంగా నా బాబా నా జీవితంలో మార్పులు తీసుకువస్తారు అని చెప్పి నమ్మకంతో ఈ సాయిని మీద భారం వేసి నమ్మకంగా ఉండు. రేపొక్కరోజు ఎదురు చూసు. అన్నీ గెలుపు విజయం నీకు జరిగేలా నేను ఆశీర్వదిస్తాను కదా. నన్ను తలుచుకో తల్లి. నేను చెప్పినట్టుగా నీ కోరిక తీరిన తర్వాత నీ మనసు నిండుగా ఆనందంతో నన్ను చూడటానికి నా దేవాలయానికి వస్తావు. నీ ఆనంద సంతోషకరమైన ముఖాన్ని చూడటానికి నీ తండ్రి ఎప్పుడూ ఎదురు చూస్తూ ఉంటాను. నమ్ము బిడ్డ, నేను చెప్పినట్లు చే చెప్పినట్లే జరుగుతుంది. అంతా నీ మంచికే జరుగుతుంది. నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అది జరిగేలా నేను నిన్ను ఆశీర్వదిస్తాను. నీ జీవితంలో చీకటి దారి అయిపోయింది అని గుర్తుపెట్టుకో. రెండు ప్రమాణాలు ఆఖరి దశకు వచ్చేసింది. ఆ ముగింపు ఆఖరి దశ వెలుతురు అనేదే నీకు ఉంటుంది. కాబట్టి వెలుతురులో నీకు ఇష్టమైనవన్నీ దొరుకుతాయి. నా దగ్గర నువ్వు ఇష్టపడిన అడిగిన అన్నిటినీ నీకు అందించే బాధ్యత నాది. వాటన్నిటినీ కట్టగా కట్టి నీ చేతిలో పెడతాను. నువ్వు వాటితో ఆనందంగా ఈ షిరిడీని సాయిని చూడటానికి షిరిడీకే వచ్చే అవకాశం ఉంది బిడ్డ. నువ్వు ఇష్టపడే వస్తువు త్వరగా తప్పకుండా నీకు దొరుకుతుంది. అంతేకాకుండా నువ్వు గెలవాలనుకున్న ఆ మంచి స్థాయి కూడా గెలుస్తావు. షిరిడిలో కలుద్దాం తల్లి. తప్పకుండా నా దేవాలయానికి, దగ్గరలో ఉన్న దేవాలయానికి రా. ఈ sai అనుగ్రహం నీకు నువ్వు షిరిడీ చేరుస్తుంది. షిరిడీ వెళ్ళాలి అనే కోరిక కూడా నేను తీరుస్తాను.
నీ బాబా నీకు అన్నీ ఇస్తాను అనే నమ్మకంతో నిశ్చింతగా నిద్రించు. అంతా మంచిగా జరుగుతుంది. ఈ sai నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.